సాతవాహనుని జననం. ఆంధ్రులు కూడా మిశ్రజాతి వారు అని సాతవాహనుని జన్మము తెలుపు గాథయే వెన్నెలలు చాటుచున్నది. దీపకర్ణి అను రాజు దక్షిణాపథమును పాలించుచుండెను. దీపకర్ణికి ప్రాణప్రియమైన శక్తిమతి అనే భార్య కలదు. ఆమె ఒక రాత్రి నిద్రించుచుండగా పాము కరిచినది. దానితో ఆమె మరణము పొందెను. అంతట దీపకర్ణి శోకము చేత బ్రహ్మచర్య వ్రతమును అవలంబించెను. ఒకనాడు దీపకర్ణి మహారాజు తన వెనుక తన రాజ్యమేలుటకు తగిన పుత్రుడు లేకపోయెను కదా అని విచారించుచు నిద్రపోగా స్వప్నములో ఈశ్వరుడు ప్రత్యక్షమై, ఓ రాజా, నీవు వేటకు పోయినప్పుడు అడవిలో సింహము మీద సవారీ చేయుచు ఒక బాలుడు కనపడును. వానిని ఇంటికి తెచ్చుకొనుము, వాడే నీకు పుత్రుడగును అని చెప్పి ఈశ్వరుడు అదృశ్యమయ్యెను. అంతటా రాజు మేల్కొని ఆ స్వప్నమును స్మరించుకొనుచు అమితానందము పొందుచుండెను. ఒకనాడు రాజు మృగయా వినోదార్థము మహారణ్యమునందు విహరించుచుండగా మధ్యాహ్న కాలమునందు సింహరూఢుడై బాలసూర్యుని వలె ప్రకాశించుచున్న ఒక బాలుడిని తామరకొలను ఒడ్డున చూచెను. బాలుడిని చూచిన వెంటనే రాజుకు స్వప్నము సంగతి జ్ఞప్తికి వచ్చినది. సింహము బాలుణ్ణి దించి నీళ్లు తాగుటకు సరస్సులోనికి పోవుచుండగా దీపకర్ణి ఒక బాణమును ప్రయోగించి సింహమును కొట్టెను. వెంటనే ఆశ్చర్యముగా ఆ సింహము మనిషి అయ్యెను. అంతటా ఆ మనుష్యుడు రాజుతో ఇట్లు పలికెను: రాజా, నేను కుబేరుని మిత్రుడను, యక్షుడను. నా పేరు సాతుడు. నేను పూర్వము గంగలో స్నానము చేయుచుండగా ఒక మునికన్యను చూచి మదన బాణములకు గురి అయి ఆమెను గాంధర్వ విధి చేత వివాహము చేసుకొంటిని. మా దాంపత్యమును చూచి మునులు ఓర్వజాలక మమ్మల్ని సింహములు అవుదురుగాక అని శపింపగా మేము ఇద్దరము సింహ దంపతులుగా జన్మించాము. కాలక్రమమున నా భార్య గర్భిణి అయి ఈ పుత్రుణ్ణి కని మరణము నొందెను. నేనే ఈ బాలుడిని ఇతర సింహాల పాలతో పెంచితిని. నీ బాణము తగులుగానే నా శాపము తీరినది. ఈ మహాసత్వుణ్ణి నీకిచ్చెదను, వీనిని పుత్రునిగా గ్రహించుము. ఈ ప్రకారమే జరుగునని ఆర్య ఋషులు విధించి ఉన్నారు అని చెప్పి సాతుడు అదృశ్యమయ్యెను. దీపకర్ణి ఈ బాలుణ్ణి ఇంటికి తీసుకువచ్చి సాతుడు ఇతడికి వాహనమైనందున సాతవాహనుడని పేరు పెట్టి కాలక్రమమున పట్టాభిషిక్తుణ్ణి చేసి తపస్సుకై అరణ్యముకు పోయెను. అది మొదలుకొని సాతవాహనుడు భూమి నేలుచున్నాడు. దక్షిణాపథమును నేలిన ఈ మొదటి సాతవాహనుని తండ్రియగు దీపకర్ణి మహారాజు బహుశా ఆంధ్ర విష్ణు వంశోద్భవుడై ఉండవచ్చును.